ఇప్పుడు నేను చూపించబోయేటువంటి ఈ వడియాలు లేదా అప్పడాలు ఈ సైజులో వచ్చినాయి చూడండి. ఇవి ఇంత పెద్దగా వచ్చినాయి. ఇలాగా రావడానికి, ముఖ్యంగా బాగా పొంగుతూ రావడానికి బియ్యం మనము ఎంత బాగా నానబెడితే అంత బాగా వస్తాయన్నమాట. కాబట్టి మీరు కూడా ఇలాంటి వడియాలు, ఈ వడియాలు మీకు నచ్చితే వీడియోని తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలాగ వచ్చినాయో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూడండి ఎంత బాగా పొంగుతూ వస్తున్నాయో, నీకు చూడడానికి అప్పడాల్లాగా వస్తున్నాయి, చాలా బాగా వస్తాయి. సింపుల్గా చేసుకోవచ్చు. మరి నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే కొంచెం నూనె ఎక్కువగా వేసుకోవాలి, ఎందుకంటే మనం పెద్దగా చేసుకున్నాం కాబట్టి ఎక్కువగా వేసుకోవాలి. లేదా చిన్న చిన్నగా చేసుకుంటే మనం కొద్దిగా నూనె వేసుకొని వేసుకోవచ్చు. చూడండి ఎలా బాగా ఎంత బాగా వచ్చినాయో. ఏది తీసుకున్నా కూడా నీకు చాలా బాగా వచ్చినాయి, ఎక్కడా కూడా పచ్చిగా లేకుండా అంతా కూడా బాగా పొంగుతూ వచ్చినాయి, బాగా క్రిస్పీగా ఉన్నాయి. ఒక్కసారి మనం నూనెలో వేయించుకొని ఏదైనా ఒక బాక్స్లో పెట్టుకున్నామంటే మనకి నాలుగైదు రోజుల వరకు కూడా తీసుకోవచ్చు. మరి ఈ వడియాలు చేయడానికి ముందుగా నేనైతే ఒక కప్పు బియ్యము ఒకటిన్నర రోజు నానబెట్టినానండి. ఇవి ఒకటిన్నర రోజు అంటే మధ్య మధ్యలో ఇప్పుడు మధ్యాహ్నం నానబెట్టినాను అనుకోండి, రాత్రికి ఒకసారి నీళ్లు మార్చినాను, తర్వాత ఉదయాన్నే నీళ్ళు ఇంకొకసారి మార్చుకున్నా, తర్వాత పదకొండు గంటలకి ఇవి మిక్సీకి వేసుకుంటాను. ఇప్పుడు ఇందులోకి ఈ కప్పు, ఏ కప్పుతో అయితే నేను బియ్యం తీసుకున్నానో ఆ కప్పుతో ఒక కప్పు మొత్తం నీళ్ళు వేసి ఇలాగా పిండిని రుబ్బుకోవాలి. మిక్సీలో పట్టేసుకున్నానంతా. చూడండి, ఒక కప్పు మొత్తం నీళ్ళు వేసేసుకున్నాను. తర్వాత ఇప్పుడు అదే కప్పుతో నాలుగు కప్పుల వరకు నీళ్ళు తీసుకుంటాను. మొత్తం ఐదు కప్పులు నీళ్ళు వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి రుచికి తగ్గట్టుగా ఉప్పు, ఉప్పు కొద్దిగానే వేసుకోవాలి, ఎందుకంటే మనం తీసుకునేది ఒక కప్పే కాబట్టి కొద్దిగానే వేసుకోవాలి. చూడండి, ఇలాగా మీకు మరిగేటప్పుడు సిమ్లో పెట్టుకొని మనం పిండిని ఒకసారి బాగా కలుపుకొని కొద్ది కొద్దిగా మొత్తం వేసుకుంటా వేసుకోవాలి. పిండి వేసేటప్పుడు చూడండి ఇలాగా మనం కలుపుతూనే ఉండాలి, లేదంటే ఉండలు కట్టిపోతుంది. ఇది కంటిన్యూగా కలపాలి. చూడండి, ఇలాగ కంటిన్యూగా కలుపుతూ ఇప్పుడు మనకి చూడ్డానికి తెల్లగా పెరుగులాగా కనిపిస్తుంది కదా, ఇది మనకి కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం బాగా ఉడికించుకోవాలి. మనకి మీడియం ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని కంటిన్యూగా ఇలాగ కలుపుతూ ఉడికించుకోవాలి, లేదంటే అడుగంటుతుంది, ఎక్కడా ఉండలు లేకుండా ఉంది చూడండి. కలుపుకోకుండా ఉంటే మరీ మధ్యలో ఉండలు వచ్చేస్తాయి. అందుకే కలుపుతూ కంటిన్యూగా లో ఫ్లేమ్లోనే ఒక ఏడెనిమిది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఒకసారి ఉప్పు చెక్ చేసుకోవచ్చు కావాలంటే. ఇలాగా ఉప్పు చెక్ చేసుకొని నేను కొద్దిగా ఇంకొంచెం వేసుకుంటున్నాను.
కొద్దిగానే, మరి ఎక్కువ లేదు, కొద్దిగా వేసుకొని అంతా బాగా కలుపుకొని మనకి పిండిని బాగా ఉడికించుకోవాలి. మనకి ఎంత బాగా ఉడికితే పిండి మనకి అంత బాగా పొంగుతూ వస్తాయి. అలాగే ఇక్కడ ఎక్కువ మనము అంటే టైం ఎక్కువగా నానబెట్టుకున్నాం అనుకుంటే బియ్యాన్ని బాగా పొంగుతూ వస్తాయి. చూడండి, ఒకసారి ఇలాగ ట్రై చేసి చూడండి మీరు కూడా. ఇప్పుడు బాగా పిండి ఉడికింది చూడండి. ఇప్పుడు ఇందులోకి వాము ఒక అర స్పూన్ వరకు వేసుకున్నా, అలాగే కొత్తిమీర ఇలాగ చిన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ కారం వేసుకోలేదండి. నాకు కారం వేసి చేయడం మూలంగా గొంతు మండుతూ ఉంది, అందుకోసమనే నేను వేసుకోలేదు. మీరు కావాలంటే కారం వేసుకోండి, పచ్చిమిర్చి అయినా వేసుకోండి, లేక చిల్లీ ఫ్లేక్స్ అయినా ఏవైనా వేసుకోవచ్చు. అంతా ఒకసారి కలిపేసుకుందాం. మనకి కరెక్ట్గా సెట్ అయిపోయింది ఇప్పుడు పిండి. నేనైతే కరెక్ట్గా ఎనిమిది నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. మీకు పిండి ఉడకలేదంటే మాత్రం అప్పడాలు విరిగిపోతాయి. మనం క్లాత్ పైన వేసినప్పుడే, వేసిన తర్వాత అది ఎండిపోయే కొద్దీ, అంటే డ్రై అయ్యే కొద్దీ నీకు క్రాక్స్ వచ్చేస్తాయి, మధ్య మధ్యలో చీలుతాయి అన్నమాట. అందుకోసమే చూసుకొని బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు కవర్ తీసుకొని కవర్ పైన కొద్దిగా నూనె కానీ లేక నీళ్ళు కానీ ఇలాగా మొత్తం అంతా అప్లై చేసుకోవాలి రెండు కవర్లకి. చేసేసుకొని నీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో మనము ఈ వడియాల్ని ఒత్తుకోవచ్చు. నేనైతే ఇక్కడ కొంచెం పెద్దగానే చేసుకుంటున్నాను. దానిపైన కవర్ పెట్టేసి ఇలాగ వెడల్పుగా ఉండేటువంటి ఫ్లాట్గా ఉండేటువంటి ఒక ప్లేట్తో చూడండి, ఒక్కసారి ఇలాగ మనము ప్రెస్ చేసినామంటే మనకి కావాల్సిన సైజులో వస్తుంది. పిండి ఎంత వేసుకుంటే నీకు అంత పెద్దగా వస్తుంది. చూడండి, ఈ సైజులో నేను చేసుకుంటాను. ఇలా అయినా చేసుకోవచ్చు, లేదంటే మనం డైరెక్ట్గా క్లాత్ పైన అయినా కూడా వేసేసుకోవచ్చు. కవర్తో ఇలాగ పైన కవర్ పైన ఇలాగా మనము ఒక్కసారి చేత్తో ప్రెస్ చేసినామంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది. నేనైతే డైరెక్ట్గా ఇలాగే ఒక క్లాత్ పైనే పిండి వేసుకొని దానిపైన కవర్ పెట్టేసి ఇప్పుడు ప్లేట్తో ఇలాగ ప్రెస్ చేసినామంటే మనకు ఈజీగా వచ్చేస్తాయి. ఎక్కువ టైం కూడా పట్టదు చూడండి, చాలా త్వరగా అయిపోతాయి. క్లాత్కి కొద్దిగా నీళ్ళు అప్లై చేసేస్తే, కొద్దిగా నీళ్ళు చింకరించుకున్నామంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, అన్నీ ఇలాగే వేసుకోవడమే. కొంచెం నేనైతే పెద్దగా వేసుకున్నా, మీరు కావాలంటే చిన్న చిన్నగా వేసుకుంటే ఇంకా కొద్దిగా వడియాలు ఎక్కువగా అవుతాయి.
ఎన్నైనా వేసుకోవచ్చండి, ఒక్కరే చేసుకోవచ్చు. మరి మనకి ఇంకొకరు కూడా అవసరం లేదు. ఇలాగ మనం ఫ్యాన్ కిందే టీవీ చూసుకుంటూ ఎంజాయ్ చేస్తూ కూడా నిదానంగా పెట్టుకోవచ్చు. ఇది ఏ టైంలో అయినా పెట్టుకోవచ్చు, ఎండతో పని లేకుండా మనం ఇంట్లోనే. నేనైతే ఫ్యాన్ కిందే పెట్టుకున్నా. చూడండి ఎన్ని వచ్చినాయి మొత్తము అన్నీ కూడా ఇలాగే ఎండ పెట్టేసుకున్నాను. ఒక రోజంతా ఇప్పుడు పదకొండు గంటలకు పెట్టినాను కదా, రోజంతా రాత్రంతా అలాగే ఉంచి నీకు ఉదయానికే చూపిస్తాను చూడండి. మొత్తం అంతా కూడా డ్రై అయిపోయినాయి. క్లాత్ కలర్లోకే చేంజ్ అయిపోయినట్టుగా కలరు తర్వాత వడియాలు రెండు కూడా ఒకే కలర్ వచ్చేసినాయి. ఇప్పుడు వెనక వైపున కొద్దిగా నీళ్లు చల్లుకొని ఒక రెండు నిమిషాల తర్వాత మనము వీటిని తీసుకోవాలి. క్లాత్ పైన కూడా మనం తీయడానికి కూడా ఈజీగా వస్తాయి చూడండి. మీరు కవర్ పైన వేసుకోవచ్చు, నేనైతే క్లాత్ పైన వేసుకున్నా, ఈజీగానే వచ్చినాయి. అన్నీ తీసిన తర్వాత చూపిస్తున్నాను ఎన్ని వచ్చినాయి ఇవన్నీ కూడా. ఇప్పుడు వీటిని మనము మరీ ఫ్యాన్ కింద ఇప్పుడు సాయంత్రం వరకు ఎండబెట్టుకుంటే సరిపోతుంది. ఒక్కొక్కటి ఇలాగా క్లాత్ పైన వేసుకొని ఎండబెట్టేసుకోవాలి. ఎండిన తర్వాత మనకి చూపిస్తాను చూడండి ఎలాగ ఉన్నాయో మొత్తం అంతా కూడా ఇలాగ వచ్చేసినాయి. కొన్ని అయితే ఇందులో ముడుచుకుపోయినట్టుగా ఉన్నాయి, పల్చగా వచ్చినాయి కదా, అందుకోసమే నీకు అలా కనిపిస్తాయి. కానీ నూనెలోకి వేసినప్పుడు మాత్రం చాలా బాగా పొంగుతూ వచ్చినాయి ఇవి. చూడండి ఎలాగ ముడుచుకున్నాయో. ఇవి మనము మీకు ఒకవేళ ఎండ ఉంటే ఒక గంట పాటు ఎండలో ఎండబెట్టుకొని స్టోర్ చేసేసుకోవచ్చు. చూడండి నూనె బాగా వేడైన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇక్కడ మనం వేసామంటే ఎంత బాగా వస్తున్నాయో, ఎంత పొంగుతూ వస్తున్నాయో చూడండి. బియ్యం ఎంత బాగా నానితే మనకి వడియాలు కూడా అంత బాగా వస్తాయి. నచ్చితే మరి మీరు కూడా ట్రై చేయండి. అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే నా ఛానల్లో ఇలాంటి వడియాలు ఉన్నాయండి వీడియోస్, నచ్చితే అవి కూడా ట్రై చేయండి.